హాయ్ హలో అందరికీ నమస్తే. ఈ వీడియోలో బ్లౌజ్కి హమ్మింగ్ లేకుండా అండ్ పైపింగు బ్లౌజ్లో పీసెస్తోనే త్రెడ్ లేకుండా పైపింగ్ సింపుల్గా ఫాస్ట్గా కంప్లీట్ అయ్యేలా చూపిస్తున్నాను. ముందుగా క్రాస్గా బ్లౌజ్లో పీసెస్ని క్రాస్గా కట్ చేసుకోవాలి, లేదా క్రాస్ ముక్క లేకపోతే స్ట్రైట్గా ఉన్న పీసెస్ని కూడా తీసుకోవచ్చు. ఇలా క్రాస్గా కట్ చేసుకున్న పీసెస్ని అన్నీ యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు బ్లౌజ్ తీసుకుని బ్లౌజ్కి ఫ్రంట్ నెక్ సైడు కిందకి ఖర్చు ఫోల్డ్ చేసుకోవాలి. ఇలా ఫ్యాబ్రిక్ని కింద సైడ్కి ఫోల్డ్ చేసి స్టిచ్ చేసుకోవాలి. స్టిచ్చింగ్ ఫ్రంట్ దగ్గర కొంచెం రఫ్గా స్టిచ్ చేసుకోవాలి. రఫ్ లాగాలి. రఫ్ లాగడం వల్ల మీరు స్టిచ్ చేసిన స్టిచ్చింగ్ ఊడిపోకుండా ఉంటుంది. సో నెక్ ఎలా ఉందో సేమ్ అలా అడ్జస్ట్ చేసుకుంటూ ఇలా స్టిచ్ చేసుకోవాలి. ముందుగా ఈ వీడియోని లైక్ చేయండి. మీరు లైక్ చేయడం వల్ల ఈ వీడియో కొంతమందికి రికమెండేషన్ అవుతుంది. సో వీడియోని లైక్ చేయండి. ఇలా అడ్జస్ట్ చేసుకుంటూ రౌండ్ నెక్ దగ్గర మీరు మూవ్ చేసుకుంటూ ముక్కను యాడ్ చేసుకుంటూ స్టిచ్ చేసుకోవాలి. కింద సైడు బ్లౌజ్ పీస్ని రౌండ్ నెక్ దగ్గర ఇలాగా మూవ్ చేసుకోవాలి వీడియోలో చూపించిన విధంగా. బిగినర్స్కి ఈ వీడియో యూజ్ అవుతుంది. అండ్ స్టిచెస్ చేసిన వాళ్ళకి కూడా మీకు ఫాస్ట్గా కంప్లీట్ అవ్వడానికి కోసం. కొంతమంది పైపింగ్ వద్దు అంటారు. సో పైపింగ్ వేసినట్టు తెలియకుండా అండ్ త్రెడ్ లేకుండా సేమ్ బ్లౌజ్లో పీస్తోనే ఈ విధంగా స్టిచ్ చేసుకోవచ్చు. ఇలా చేయడం వల్ల మీరు హెమ్మింగ్ చేయనవసరం లేదు. ఈ నార్మల్ మిషన్తోనే ఎంబ్రాయిడరీ వర్క్ చేసుకోవచ్చు. నార్మల్ మిషన్ తో ఎంబ్రాయిడరీ వర్క్ ఎలా చేయాలో నా నా ఛానల్లో ఉన్నాయి. సో ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు ఒకసారి చెక్ చేయండి. ఎక్స్ట్రా ఫ్యాబ్రిక్ని మొత్తం కట్ చేసుకుని మళ్ళీ చివరన ఇలా ఫ్యాబ్రిక్ని ఫోల్డ్ చేసుకుని స్టిచ్ చేసుకోవాలి. చివరన రఫ్గా స్టిచ్ రఫ్ లాగాలి. రఫ్ లాగడం వల్ల స్టిచ్చింగ్ ఊడిపోకుండా ఉంటుంది. ముందుగా వీడియోని లైక్ చేయండి. ఇటువంటి డిఫరెంట్ స్టిచ్చింగ్ సంబంధించిన వీడియోస్ చూడాలంటే ఈ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలా మొత్తం ఎక్స్ట్రా రఫ్ మొత్తం కట్ చేసుకోవాలి నీట్గా. నెక్ చుట్టూరు రఫ్ క్లాత్ని మొత్తం కట్ చేసుకున్న తర్వాత నెక్ చుట్టూరు ఇలా చిన్న చిన్నగా కట్ చేసుకోవాలి. ఇలా కట్ చేసుకోవడం వల్ల ఫ్యాబ్రిక్ రివర్స్ చేసినప్పుడు ఎటువంటి ముడతలు లేకుండా రౌండ్ నెక్ పర్ఫెక్ట్గా వస్తుంది. ఏ నెక్ షేప్ అయినా సరే ఇలా కట్ చేసుకోవడం వల్ల మీరు రివర్స్ చేసినప్పుడు అవి ముడతలు లేకుండా నీట్గా ఫినిషింగ్ వస్తుంది. సో రౌండ్ దగ్గర ఫ్రంట్ రౌండ్ నెక్ దగ్గర బ్యాక్ సైడ్ రౌండ్ నెక్ దగ్గర మీరు ఈ విధంగా చిన్న చిన్నగా కట్ చేసుకోవాలి.
మీకు ఏమైనా డౌట్ ఉంటే కింద కామెంట్ చేయండి. ఫ్యాబ్రిక్ని ఇలా పైకి నీట్గా రఫ్ చేసుకున్న తర్వాత కింద సైడ్కి ఫోల్డ్ చేసుకోవాలి. పైపింగ్కి మనం ఎంత కింద సైడ్కి ఫోల్డ్ చేస్తామో అలాగా బ్లౌజ్లో ఫ్యాబ్రిక్ని పైపింగ్ లోపల థ్రెడ్ వేయకుండా ఇలా పైపింగ్ సింపుల్గా చేసుకోవచ్చు. ఇలా చేస్తే పైపింగ్ చేసినట్టు కనిపించదు అండ్ నెక్ మీకు పర్ఫెక్ట్గా షేప్స్ అవి పర్ఫెక్ట్గా వస్తాయి. నెక్ దగ్గర మీకు బకరా ముక్క వేస్తే ఎంత నీట్గా నెక్ నిలబడుతుందో సేమ్ అలాగే నిలబడుతుంది. ఇలా ఫ్యాబ్రిక్ని రివర్స్ చేసుకుని పైపింగ్ చేసుకోవాలి. థ్రెడ్ లేకుండా బ్లౌజ్ పీస్ని పైపింగ్ కింద స్టిచ్ చేసుకోవచ్చు. హెమ్మింగ్ కొంతమంది బ్లౌజెస్కి హెమ్మింగే కావాలంటారు. సో అలాంటి వాళ్ళకి ఇలా ట్రై చేయడం వల్ల మీరు హెమ్మింగ్ లేకుండా ఫాస్ట్గా మీకు కంప్లీట్ అవుతుంది. నేను stitching only three times stitch చేసి కంప్లీట్ అయిపోతుంది. కింద సైడ్ ముక్కను మనం ఫోల్డ్ చేసి స్టిచ్ చేసుకోకపోవడం వల్ల మనకు ఒక స్టిచ్చింగ్ చేయనవసరం లేదు. స్ట్రైట్గా ఇలా పైపింగ్ స్టిచ్ చేసుకున్న తర్వాత కింద సైడ్ ముక్కను కూడా ఫోల్డింగ్ చేసేసుకోవచ్చు. బిగినర్స్కి ఈ వీడియో యూజ్ అవుతుంది. ఫోల్డింగ్ మనం ఫోల్డ్ చేసేటప్పుడు ఖర్చుని కొంచెం బ్యాక్ సైడ్ ఉన్న ఖర్చుని కింద సైడ్కి ఫోల్డ్ చేయకుండా ఇలా మనం మడతడుతున్నాం ఫ్యాబ్రిక్కి పైకి వచ్చేలాగా ఫోల్డింగ్ పెట్టుకోవాలి. ఖర్చుని ఆ ఖర్చు పైకి వచ్చేలాగా అండ్ ఫ్యాబ్రిక్ని కింద సైడ్కి ఫోల్డ్ చేయడం వల్ల మనం థ్రెడ్ వేయకుండా పైపింగ్ నీట్గా వస్తుంది. అంటే లోపల మెత్తగా లేకుండా సేమ్ మనం థ్రెడ్ వేస్తే ఎంత గట్టిగా ఉంటుందో సేమ్ అలాగే వస్తుంది. మీరు ఖర్చు ఫోల్డింగ్ కింద సైడ్కి కాకుండా పై సైడ్కి పెట్టుకున్న తర్వాత ఫ్యాబ్రిక్ని కింద సైడ్కి ఫోల్డ్ చేసుకోవాలి. ఫ్యాషన్ డిజైన్ కోర్స్ కూడా అవైలబుల్గా ఉన్నది. సో ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు నెక్స్ట్ బ్యాచ్లో జాయిన్ అవ్వాలనుకున్న వాళ్ళు పైన కనిపిస్తున్న వాట్సాప్ నెంబర్కి మెసేజ్ చేయండి. And normal machine embroidering course ten days and thirty days online classes కూడా జరుగుతున్నాయి. సో నెక్స్ట్ బ్యాచెస్లో జాయిన్ అవ్వాలనుకున్నా కూడా మెసేజ్ చేయండి. మొత్తం ఇలా ఫినిషింగ్ వస్తుంది. ఇలా వన్ స్టిచ్ వేసుకున్న తర్వాత ఎక్స్ట్రా ఫ్యాబ్రిక్ని మొత్తం కట్ చేసుకోవాలి. బ్యాక్ సైడు థ్రెడ్ వేయకుండానే పైపింగ్ ఈ విధంగా వస్తుంది. సేమ్ థ్రెడ్ వేసిన పైపింగ్ లానే కనిపిస్తుంది. బ్యాక్ సైడ్ ఉన్న ఎక్స్ట్రా ఖర్చు మొత్తం కట్ చేసుకున్న తర్వాత ఇలా ఫోల్డ్ చేసుకుని స్టిచ్ చేసుకోవాలి.
చివరన కొద్దిగా రఫ్ లాగాలి, స్టిచ్చింగ్ ఊడిపోకుండా ఉంటుంది ఇలా రఫ్ లాగడం వల్ల. ఇలా చిన్నగా ఫోల్డ్ చేసుకుంటూ అడ్జస్ట్ చేసుకుంటూ స్టిచ్ చేసుకోవాలి. కాటన్ ఫ్యాబ్రికే కాదు, సిల్క్ ఏ ఫ్యాబ్రిక్నైనా ఇలా ఫోల్డ్ చేసేసుకుని స్టిచ్ చేసేసుకోవచ్చు. వీడియోలో చూపించిన విధంగా బ్లౌజ్ ఇలాగ ఈ విధంగా స్టిచ్ చేసుకుంటే నెక్ దగ్గర హెమ్మింగ్ లేకుండానే మీకు స్టిచ్చింగ్ ఫాస్ట్గా కంప్లీట్ అవుతుంది అండ్ థ్రెడ్ కూడా లేకుండానే. ఇలా నెక్ చుట్టూరు ఫ్యాబ్రిక్ మొత్తం ఫోల్డ్ చేసుకోవాలి. మీకు ఏమైనా డౌట్స్ ఉంటే కింద కామెంట్ చేయండి. రౌండ్ నెక్ దగ్గర కూడా సేమ్ క్రాస్ ముక్కలు తీసుకున్నాం కాబట్టి సో వీటిని మామూలుగానే ఫోల్డింగ్ చేసుకోవాలి. అదే స్ట్రైట్గా ఉన్న ఫ్యాబ్రిక్ని తీసుకుంటే రౌండ్ నెక్ దగ్గర కొంచెం ఫ్యాబ్రిక్ని కట్ చేసుకున్న తర్వాత ఫోల్డింగ్ చేసుకోవాలి. అలా అయితేనే నెక్ దగ్గర పర్ఫెక్ట్గా వస్తుంది. మనం బక్రా ముక్క వేసి స్టిచ్ చేస్తే నెక్ దగ్గర ఎలా నిలబడుతుందో సేమ్ అలాగే నేను చూపించిన ఇలా స్టిచ్ చేయడం వల్ల సేమ్ బక్రా ముక్క వేస్తే ఎలాగా కనిపిస్తుందో బ్లౌజు సేమ్ ఆ విధంగానే ఉంటుంది. నెక్ నిలబడుతుంది, front neck and back neck కూడా. సో ఈ విధంగా ట్రై చేయండి. బ్యాక్ సైడ్ ఈ విధంగా కనిపిస్తుంది. ఓన్లీ బ్లౌజ్లో పీసెస్ మాత్రమే రివర్స్ చేసాం కాబట్టి కొంతమంది వేరే కలరు అయితే ఇష్టపడరు. సో వాళ్ళకు బ్లౌజ్లో పీస్ని ఈ విధంగా రివర్స్ చేసుకోవచ్చు. చూడండి, సేమ్ మొత్తం థ్రెడ్ వేసిన పైపింగ్ లానే కనిపిస్తుంది అండ్ పైపింగ్ వేయలేనట్టు కూడా కనిపిస్తుంది, సేమ్ కలర్ కాబట్టి. నెక్ అవి బకరా ముక్క వేస్తే ఎలా నిలబడుతుందో సేమ్ ఆ విధంగానే నిలబడుతుంది స్ట్రాంగ్గా. సో వీడియో నచ్చితే లైక్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.